హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి తిరుపతి గంగ జాతరలో పొంగళ్ళు పెట్టుకున్నప్పుడు తీసిన వీడియో అండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అది అయిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మార్నింగ్ పడిన గిన్నెలు అవన్నీ కూడా కడిగేసి పెట్టుకున్నానండి. ఎంగిల్ అనేది ఉండకూడదు కదా అమ్మవారికి పొంగల్ అవి చేస్తున్నప్పుడు. నేను ఇంట్లోనే పొంగల్ చేసి తీసుకెళ్తానండి, గుడి దగ్గర అయితే చేయనమాట. ఇంకా పొంగల్ గిన్నె కూడా కడిగేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్టవ్ అదంతా శుభ్రం చేసేసుకున్నానండి. ఈవినింగ్ టైంలో అయితే పొంగల్ పెడతానమాట నేను. ఇంక ఇప్పుడు స్టవ్ దగ్గర అయితే ముగ్గది వేయాలన్నమాట పొంగల్ చేయడానికి. ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే ముగ్గు వేస్తున్నానండి. ఇది బియ్యం పిండి అండి. నేను ఒక మూడు రోజులు బియ్యం నానపెట్టి దాన్ని నానిన బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టిన తర్వాత మిక్సీ పట్టుకుంటానండి. దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. ఇది తడి బియ్య పిండేనండి, బయట పెడితే పురుగు పట్టేస్తుంది, అందుకని ఫ్రిడ్జ్లో అయితే పెడతానమాట. ఇది నేను శుక్రవారం రోజు గడప మీద వేయడానికి అలాగే దేవుడి దగ్గర వేసుకోవడానికి ఉపయోగిస్తానండి. ఒట్టి బియ్యం పిండితో వేస్తే గాలి వచ్చినా కూడా జరిగిపోతుంది కదా ముగ్గు, అందుకని నేనైతే ఇలాగ తడి బియ్యం పిండితో అయితే ముగ్గు అయితే వేసుకుంటానండి. స్టవ్ దగ్గర కూడా ఇలాగే వేస్తాను, ప్రతి శుక్రవారం వేస్తాను. అలాగే ఏదన్నా ఇలాగ విశేషమైన రోజులు ఏమైనా ఉంటే పండగలు కానీ లేదంటే ఇలాగ పొంగళ్ళు అవి చేసుకున్నప్పుడు దేవుడి ప్రసాదాలు అవి చేస్తున్నప్పుడు అయితే స్టవ్ దగ్గర ముగ్గు అయితే వేసుకుంటానండి. అలాగే ప్రతి శుక్రవారం కూడా వేస్తాను. ఈ పిండి కొంచెం ఒక స్పూన్ పిండి తీసుకున్నానండి. తీసుకొని కొంచెం వాటర్ వేసి కలిపేసుకొని ఈ విధంగా ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇది బ్రష్తో అయినా వేసుకోవచ్చు, లేదంటే పుల్లకి కాటన్ చుట్టైనా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇయర్ బడ్స్తో వేస్తున్నాను. కొంచెం వంక టింకరగానే వస్తుందండి, నాకు కొంచెం చేయి తిరగదనమాట ఈ పిండి, కానీ ముగ్గు బాగుంటుందండి, దీంతోనే వేస్తాను. ఈ ముగ్గు ఆరిపోయిన తర్వాత చక్కగా తెల్లగా కనిపిస్తుందండి. వేసినప్పుడైతే లైట్ కలర్ ఉంటుందన్నమాట. ఇంక ఈరోజు మంగళవారం రోజు నేనైతే పొంగల్ పెడుతున్నానండి. గడప అది కూడా కడిగేసి ఈ విధంగా పసుపు రాసి బొట్లు పెట్టేసి ఇదే పిండితో ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఇంకింటి ముందు ముగ్గు వేయడం అన్నీ అయితే అయిపోయాయండి. ఇంకా తర్వాత అయితే నేను పొంగల్ అయితే పెట్టుకుంటానమాట. ఆరిపోయిన తర్వాత అయితే చక్కగా కనిపిస్తుందండి, అస్సలు చెరిగిపోదు. మళ్ళీ మనం తుడిచే వరకు కదలదండి, ఇదైతే చక్కగా ఉంటుంది వన్ వీక్ పాటు. మనం వదిలేస్తే ఎన్ని రోజులైనా ఉంటుంది. నేను ప్రతి శుక్రవారం అయితే వేస్తాను. ఈరోజు మంగళవారం కూడా పొంగల్ పెడుతున్నాను కాబట్టి మళ్ళీ గడప కడిగి ముగ్గు అయితే వేసానమాట. చూడండి, ఆరిపోయిన తర్వాత చక్కగా పెయింట్ లాగా తెల్లగా కనిపిస్తుందండి, ఎంత బాగుంటుందో. మన పని అయిపోయిన తర్వాత మళ్ళీ తుడిచేసుకోవచ్చు దీన్ని శుభ్రంగా, తడిబట్ట పెట్టి తుడిస్తే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ పొంగల్ గిన్నె కూడా అలంకరించేసి నేనైతే పొంగల్ అయితే చేస్తున్నానండి.
తిరుపతి గంగ జాతర అయితే మే నెలలో చేస్తారండి. వారం రోజుల పాటు మంగళవారం నుంచి మళ్ళీ మంగళవారం వరకు అయితే జాతర చేస్తారనమాట. ముందు రోజైతే చాటింపు వేస్తారండి. ఆ వన్ వీక్ నేనైతే పొంగల్ పెట్టలేదు అమ్మవారికి, నాకు కుదరలేదనమాట. తర్వాత జాతర అయిపోయిన తర్వాత మళ్ళీ నాలుగు మంగళవారాలు అయితే జాతర చేస్తారండి. నేను రెండో మంగళవారం రోజైతే పొంగలైతే పెట్టానన్నమాట అమ్మవారికి. ఇది నేను పెళ్ళైనప్పటి నుంచి పెడుతున్నానండి. మేము tirupati వాళ్ళం కాదు. మా హస్బెండ్ కొండ మీద జాబ్ చేస్తారండి. పెళ్ళైనప్పటి నుంచి మేము tirupatiలోనే ఉన్నామన్నమాట. సో మొదటి వారం మొదటి సంవత్సరం అయితే నేను పెట్టలేదండి, నాకు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఇలాగా డప్పులు కొట్టుకుంటూ రోడ్డు మీద తిరుగుతూ ఉంటే నేను అప్పుడు మా వారిని అడిగానమాట. ఏ రకరకాల గెటప్స్తో వెళ్తూ ఉన్నారనమాట. ఏంటి ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏంటి ఇదంతా అని అడిగితే, ఇక్కడ గ్రామదేవత తాతయ్య గుంట గంగమ్మ అని ఉంటారు, ఆవిడకి జాతర చేస్తారు మే నెలలో అని అయితే మా హస్బెండ్ చెప్పారనమాట. ఇంకా తర్వాత సంవత్సరం నుంచి నేను కూడా పొంగళ్ళు పెట్టడం స్టార్ట్ చేశానండి. మా పెళ్ళై పదహారు సంవత్సరాలు అయింది. పదిహేను సంవత్సరాల నుంచి నేను కూడా అమ్మవారికి ఈ విధంగా పసుపు కుంకుమ అలాగే శారీ అన్నీ అయితే అమ్మవారికి ఇస్తున్నానమాట ప్రతి సంవత్సరం. ఇంక ఇక్కడైతే నాకు పొంగల్ అది రెడీ అయిపోయిందండి. పూజకు కావాల్సినవన్నీ తీసుకొని టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట. ఇక్కడ పాపనైతే ఈ విధంగా రెడీ చేశానండి. కొంచెం ఇలాంటప్పుడైనా ట్రెడిషనల్గా ఉండడం అలవాటు చేస్తే పిల్లలకి వాళ్ళకు కూడా అదే అలవాటు అయిపోతుంది. ఇంకా పువ్వులు అయితే ఇంట్లో లేవండి, ఉన్న పువ్వులతో ఇంట్లో పూజ చేసేసాను. ఇంకా నేనైతే ఇక్కడ పూలమాల అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక ఐదు మూరల పూలు అయితే తీసుకున్నాను. గాజులు అవి కూడా టెంపుల్ దగ్గరే తీసుకున్నానండి. ఇక్కడ చూసారా, మధుర మీనాక్షి గెటప్లో ఒక అబ్బాయి వచ్చాడండి. ఎంత బాగున్నాడో, ఇంటర్ చదువుతున్నాడంట తను. చాలా హైట్ ఉన్నాడు, అచ్చం ఆడపిల్లలాగే ఉన్నాడండి గెటప్లో అయితే. చేతిలో చిలక, green colour sari, same Madhura Meenakshi getup అండి. ఎంత బాగున్నాడో, చాలా కలగా ఉన్నాడు. నిజంగా అమ్మవారిలాగే అనిపించాడు అనమాట. ఎంత కలగా ఉన్నాడు ఆ అబ్బాయి అయితే. ఇంకే బయ ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి మేము. మామూలుగా అయితే జాతర టైంలో ఇక్కడ అస్సలు కాలు పెట్టడానికి కూడా అవకాశం ఉండదండి, అంత జనం ఉంటారనమాట. ఇంక ఇది తర్వాత చేసే జాతర కాబట్టి కొంచెం రష్ తక్కువగానే ఉంటుంది. మేము సెవెన్ థర్టీకి అలాగ వెళ్ళామండి టెంపుల్కి. ఆ టైంలో కూడా వేడి చాలా ఉండిందనమాట. భయంకరమైన వేడి ఉంది గుడి దగ్గర అయితే. ఇంకా ఎండలు తగ్గలేదు కదండి, బాగా వేడిగా ఉండిందనమాట. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ గుడి లాస్ట్ ఇయరే కొత్తగా కట్టారండి. అంతకుముందు కొంచెం చిన్నగా ఉండేది, తర్వాత రీమోడలింగ్ చేశారనమాట. లాస్ట్ ఇయరే ఓపెన్ చేశారు కొత్తగా కట్టిన గుడి. ఇంక ఇక్కడైతే పాపకి దిష్టి తీయిస్తున్నానండి. ఎక్కువ రష్ అయితే లేరు కానీ పర్వాలేదు, బాగానే రష్ అయితే అనిపించారండి. లోపల దర్శనానికి అయితే చాలామంది ఉన్నారు లైన్లో. ఇంక ఇక్కడ గుడి ముందుకు వచ్చిన తర్వాత అయితే అమ్మవారికి పొంగల్ పెట్టుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నానండి నేను.
నాతోనే నీళ్లు కూడా తీసుకెళ్ళానండి. కొంచెం నీళ్లు చల్లేసి అక్కడంతా శుద్ధి చేసేసి అలాగే బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. నిజంగా చాలా సత్యం గల తల్లి అండి గంగమ్మ తల్లి. మనం ఏదైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే తప్పకుండా అమ్మవారు మనకైతే వరం ఇస్తారండి. అంతకుముందు నేను ఎప్పుడు ఈ గుడికి వచ్చింది లేదు. పెళ్ళైన దగ్గర నుంచేనండి. నేను tirupatiలో ఉంటున్నప్పటి నుంచి నాకు ఈ అమ్మవారు తెలుసు. ఇప్పుడైతే మీడియా ఇవన్నీ ఉన్నాయి, అందరికీ అన్నీ తెలుస్తున్నాయి. కానీ నాకైతే tirupatiలో ఇలా ఒక జాతర చేస్తారని, ఇలా రకరకాల వేషాలు అవి వేస్తారని ఇవేవి కూడా నాకు తెలియదండి. ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసిందనమాట. ఇంకా అప్పటి నుంచి నేను కూడా మా పద్ధతిలో అండి, ఇక్కడ పద్ధతి అయితే నాకు తెలియదు, నేను అది ఫాలో అవ్వడం లేదు. దేవతకి ఎలా చేసినా పర్వాలేదండి, అమ్మవారు ఎలా చేసినా యాక్సెప్ట్ చేస్తారని నా నమ్మకం. ఇంకా మా పద్ధతిలో అయితే ఇంట్లో ఈ విధంగా పొంగల్ చేసుకొని తీసుకెళ్ళి అమ్మవారికి అయితే పసుపు కుంకుమ ఇచ్చేసి ఈ విధంగా అయితే అక్కడ దీపాలు అవి అయితే వెలిగిస్తున్నానండి. ఒక విస్తర పెట్టేసి మనం వేసుకున్న ముగ్గు మీద విస్తర పెట్టి తీసుకువెళ్ళిన పొంగల్ పెట్టి అలాగే అమ్మవారికి తాంబూలం అవి ఇచ్చి నెయ్యి దీపాలు అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా మనం తీసుకెళ్ళిన చీర అవన్నీ కూడా ఇక్కడే పెడుతున్నానండి. తర్వాత గుళ్ళోకి తీసుకెళ్ళి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడున్న పూజారికి ఇస్తే మనం ఇచ్చిన పసుపు కుంకుమ పువ్వులు అన్నీ వాళ్ళు తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారి దగ్గర ఉన్న పసుపు కుంకుమ మళ్ళీ మనకి తిప్పి ఇస్తారండి చీరతో పాటు. ఇంక ఇక్కడైతే నా పూజ అయిపోయింది. అమ్మవారికి అన్నీ పెట్టి తప్పేదన్నా చేస్తే క్షమించు తల్లి అనేది లెంపలైతే వేసుకుంటున్నానండి. తెలియకుండా ఏదో ఒక దగ్గర చిన్న తప్పు అయితే చేస్తామేమోనని భయం నాకు, ఎంత జాగ్రత్తగా చేసినా. అందుకనే క్షమించమని అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని నేను తీసుకెళ్ళినవన్నీ అమ్మవారికి అయితే సమర్పించానండి. రష్ అయితే చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారనమాట. ఇంకా మేమైతే స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ అయితే తీసుకున్నామండి. హండ్రెడ్ రూపీస్ అంటే టికెట్ ముగ్గురికి తీసుకున్నాం అనమాట. ఇంకా తీసుకొని ఆ లైన్లో అయితే వెళ్ళాము దర్శనానికి. బయట రష్ పెద్దగా అనిపించట్లేదు కానీ లైన్లో అయితే రష్ బాగా ఉన్నారండి. ఇక్కడ ఒక చిన్న ముంత పెట్టుకొని ఇలా తిరుగుతున్నారు కదండి. ఇలా మనం తల మీద కర్పూరం వెలిగిస్తారండి ఆ కుండలో. అది తల మీద పెట్టుకొని గుడి చుట్టూతా మూడు ప్రదర్శనలు చేసి అది అక్కడ పగలగొట్టేస్తారు. గుడి వెనకాల మూడు చుట్లు అయిపోయిన తర్వాత గుడి వెనకాల దాన్ని పగలగొట్టేస్తారండి. దిష్టి కానీ ఏదన్నా దోషాలు ఏమన్నా ఉంటే పోతాయని ఇక్కడ వాళ్ళ నమ్మకం అండి. ఇది ప్రతి ఒక్కళ్ళు చేస్తారు, పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అలా అందరూ కూడా ఇలాగ తల మీద ఆ కుండ పెట్టుకొని గుడి చుట్టూతా తిరిగి దాన్ని అయితే మన చుట్టూతా తిప్పుకొని పగలగొట్టేయాలన్నమాట. అలా చేస్తే ఏదన్నా దోషాలు ఉంటే పోతాయని నమ్మకం అండి. ఇంక ఇలా మేము పక్క లైన్లో నుంచి వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకొని వచ్చేసామండి.
పిల్లలు కూడా చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో వేపాకులు అవి కట్టుకొని. మా దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఐదు నిమిషాలు నుంచున్నాం దేవుడి దగ్గర, అమ్మవారి దగ్గర. చాలా బాగా దర్శనం అయితే అయిందనమాట. వేడైతే భయంకరంగా ఉందండి, పాప గొడవ పెట్టేస్తోంది. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంక మేము ఇంటికైతే వెళ్ళిపోయామండి. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.